లేదంటే ఇది బ్రెస్ట్ క్యాన్సర్కి దారి తీస్తుంది అంటే ఈ క్లాట్స్ వచ్చేసరికి.
సో ఇలా బ్రెస్ట్ మిల్క్ రావడం దేవుడిచ్చిన వరం వరం అని అంటారు. కానీ ఒక్కొక్కసారి వరం కూడా శాపం అవుతుంది. దాని
పాప ఎంత నొప్పి పెడుతుంది ఏంటో చూడండి.
ఏం
ఇప్పుడైతే ఎక్స్ప్రెస్ చేసాం అనమాట. మిల్క్ చూడండి, nearly two fifty M L.
Hi friends, good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మేము గాజువాకి వెళ్తున్నాం అనమాట. మా బావగారు వాళ్ళ బాబుకి, అదే మా బాబుకి బాగాలేదు, బుజ్జిగాడికి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందంట, బ్లడ్ ఇన్ఫెక్షన్. దానివల్ల హాస్పిటల్లో త్రీ డేస్ అడ్మిట్ చేయమన్నారంట. సో వాళ్ళ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు చూడడానికి అని చెప్పేసి వెళ్తున్నాం. గీతు, మా ఆయన, నేను కలిపి
మేము ఉండేది ఈ చివర, వాళ్ళు ఉండేది ఆ చివర వైజాగ్ వచ్చి.
అక్కడ గాజువాకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక థర్టీ కేఎం కదా నాన్న, ఇటు థర్టీ కేఎం అటు థర్టీ కేఎం, మొత్తం సిక్స్టీ కేఎం జర్నీ అనమాట. అందుకోసమే లెనీషాని అయితే వదిలేశాను. అంటే వాడు ఫస్ట్ పుట్టాడు కాబట్టి ఇంట్లో ఆ ప్రేమ అనేది ఉంది ఫ్రెండ్స్. వాడికి ఏదైనా అయితే అయ్యో అనేసి ఎలాగైనా చూడాలి అన్నది అనమాట అమ్మా. సో అందుకోసమే లెనీషాని వదిలేసి గీత్కని తీసుకొని వెళ్తున్నాం అనమాట. లెనీషాకు పాలు గట్ట ఎక్స్ప్రెస్ చేసి మా డాడీకి ఇచ్చేసి జాగ్రత్తగా చూసుకో అని చెప్పేశాను. వాళ్ళైతే చూసుకుంటారు, చిన్న పాప కదా, దీంతోనైతే అల్లరా, అదేం అల్లరి ఉంటుంది, పాలు తాగుతుంది పడుకుంటుంది అంతేనే. ఏ ఎళ్ళకు నాన్న దగ్గరికి వెళ్ళకు, రా అమ్మ దగ్గరికి వచ్చి. నాన్న డ్రైవింగ్ చేస్తున్నారు కదా, ఎక్కడికి వెళ్తున్నావు? అన్నీ అన్నీ దగ్గరికి వెళ్తున్నా. అన్నీకేమైంది? అన్నీకి బాగలేదమ్మా, ఇంజక్షన్ చేశారు, టానిక్ పట్స్. నన్ను నువ్వు చూపించవే ఏంటి నన్ను వీడియో, బాగలేదు బాగలేదు అంటుందండి. దిష్టి పోవాలంట.
హలో నమస్తే, నేను మీ Dharasati. Welcome to Dharani Gudla vlogs అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఎక్కడ కూర్చొని చెప్తా ఉన్నామంటే అపోలో హాస్పిటల్కి అయితే వచ్చాను. ఇంకైతే కొద్దిగా హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది. సో ఒక సెలైన్ అయితే ఎక్కించేస్తూ ఉన్నారు. మొన్న బారసాలకి అయితే మా ఊరు వెళ్ళాం కదా, సో అక్కడ ఎఫెక్ట్ అనేది ఇంకా తగ్గలేదు, వాటర్ చేంజ్ అవుతూనే ఉందన్నమాట. ఆ ఎఫెక్ట్ వైజాగ్ వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తుంది ధరణి. So healthy foods, healthy biryani, healthy mandi
చిన్న అదే అనుకోగలరు నువ్వు పలకుండా.
అన్నీ తిండే. సో ఈ సెలైన్ అయితే ఎక్కిస్తున్నారు. యాక్చువల్గా ప్రాబ్లం అయితే ఈ తినడం వల్ల కాదు, తనకి మీకు టూ మంత్స్ బ్యాకే చెప్పాం కదా బ్రెస్ట్ మిల్క్ ఎక్కువ అయిందని చెప్పేసి, అది పంప్ చేసేసి ఆల్రెడీ నుండి కూడా చేసింది కదా.
బ్రెస్ట్ మిల్క్
సో అది ఆగిపోయిన తర్వాత అది ఎక్కువ అయిపోయింది అనమాట. సో దానివల్ల తను ఎక్స్ప్రెస్ చేసి బయటికి పంప్ చేస్తున్నా కూడా ఇంకా ఎక్కువ అయిపోతూ ఉన్నాయి.
గడ్డలు కట్టేసి
సో దానివల్ల గడ్డలు కట్టేసాయి అనమాట. గడ్డలు కట్టేసి అది ఇన్ఫెక్షన్లా స్టార్ట్ అయ్యింది. సో దానివల్ల ఈ ఫీవర్, చలి జ్వరం లాంటివి వస్తున్నాయని చెప్పేసి అయితే చెప్పారు.
ఒళ్ళు నొప్పులు సో అని ఎక్కిస్తున్నారనమాట
నేనైతే తన్ని హాస్పిటల్కి అక్కడికి ఇక్కడ తిప్పడానికి సరిపోతా ఉంది.
పిల్లలు ఇద్దరు.
ఇప్పుడు ఫిఫ్టీ డేస్ సెలవులు కూడా కంప్లీట్ అయిపోయాయి ఇప్పటికే.
ఫిఫ్టీన్ డేస్
నేను ఎడతాడు ఫిఫ్టీన్ డేస్ కూడా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు మెడికల్ లీవ్ మళ్ళీ పెట్టాల్సి వస్తుంది అనమాట.
ఏం చేస్తాం, పెడుతున్నావు నీకోసం పెడతావా నువ్వు?
నీకోసం పెట్టకపోతే ఏం చేయమంటే చెప్పు. పాప ఎంత నొప్పి పెడుతుంది ఏంటో చూడండి.
ఏం చేస్తాం ఫ్రెండ్స్ అసలు. చూడండి, నాకు ఒకటి అనిపించింది అనమాట, దేవుడు అనేవాడు పాలు లేని వాళ్ళు తల్లులు ఎంతోమంది పాలు కోసం బాధపడతారు, అలాంటి వాళ్ళకి పాలు ఇవ్వడు. పోనీ పాలు ఇచ్చిన తల్లులు నాకు ఎంత సరిపోతే అంతే ఇవ్వచ్చు కదా, ఎక్స్ ఎక్స్ ఎక్సెస్ ఎందుకు ఇవ్వాలి?
బాగా డోస్ అయిపోతుంది.
పోనీ ఎక్సెస్ ఇచ్చినా నా పాప తాగుతుందంటే తాగలేకపోతుంది. అప్పటికి నేను పిండేసి పారేస్తున్నాను. మొన్నటి వరకు డొనేట్ చేశాను,
కానీ మాకు డాక్టర్ గారు ఏమన్నారంటే మీరు కరెక్ట్ టైంకే వచ్చారు, సో ఎర్లీ స్టేజ్లో రావడం వల్ల ఇంకా ఫర్దర్ ఎక్కువ ఇన్ఫెక్షన్ అవ్వకుండా.
తీసుకొచ్చారు. లేదంటే ఇది బ్రెస్ట్ క్యాన్సర్కి దారి తీస్తుంది అంటే ఈ క్లాట్స్ వచ్చేసరికి. సో మీరు ఎవరైనా పాలు పెట్టి ఎక్కువగా ఉంటే మాత్రము మ్యాక్సిమం పాలు ఎక్సెస్ అయిన వెంటనే పిండేసి పారేస్తూ ఉండండి, చెట్టుకో దేనికో వేసేయండి. సో ఇలా బ్రెస్ట్ మిల్క్ రావడం దేవుడిచ్చిన వరం వరం అని అంటారు, కానీ ఒక్కొక్కసారి వరం కూడా శాపం అవుతుంది. దానికి ఎగ్జాంపుల్ నేనే అనుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ నా గీతమ్మ కూడా నేను ఫేస్ చేశాను. బట్ అప్పుడు హాస్పిటల్కి వచ్చాను, అవి గడ్డలని తగ్గిపోతాయి అని చెప్పేసి నాకు పంపించేశారు. బట్ ఈసారి సిచ్యువేషన్ ఏంటంటే ఫీవర్ హెవీగా వచ్చేస్తుంది అనమాట, చలేసేస్తుంది, నెక్స్ట్ ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది. అప్పుడు నాకు ఫీవర్ ఇలా రాలేదు, గడ్డలు కట్టేసి అవి బాగా ఎక్కువైపోయాయి అనమాట. ఇప్పుడు ఈ గడ్డలతో పాటు ఫీవర్ కూడా రావడం వల్ల హాస్పిటల్కి వచ్చాను. ఇది ఒక్క ప్రాబ్లం అయితే మాత్రం నేను రాకపోదును. బట్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇలా రావడమే మంచిదైంది, అంటే ఎర్లీ స్టేజ్లోనే తగ్గించుకుంటారు అనుకొని అంటున్నారనమాట. మళ్ళీ మీరు తిట్టకండి నన్ను, మండి బిర్యానీ తిన్నా వచ్చిందని అని అలానే అంటారు కదా, నువ్వు బయటకు వెళ్ళి బిర్యానీ తిన్నావు అందుకోసం వచ్చింది అనేసి. అదేమీ కాదు, ఫుడ్ వల్ల అయితే కాదు, ఏ ఫుడ్ అయినా తినొచ్చు అన్నారు. ఇదొక్కటే ప్రాబ్లం అనమాట. కాకపోతే చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళాము, స్పెండ్ చేసాము. బట్ ఆ హ్యాపీనెస్ అసలు ఎన్ని రోజులు లేకుండా పోయే. వరుసగా ఏదో ఒకటి ఏదో ఒకటి ఇలా పొడిపించుకోవాలంటే ఎంత పెయిన్ ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్. ఆ డెలివరీ అప్పుడు, తర్వాత మళ్ళీ బాగలేదని చెప్పేసి మొన్న రీసెంట్గా మళ్ళీ పొడిపించుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కావాలని ఎవరు బాధలు తెచ్చుకోవాలి అనుకోరు కదా. బట్ నా బ్యాడ్ లక్ ఏంటో గడిగడికి అన్నీ వస్తూనే ఉన్నాయి. పిల్లల్ని అయితే అక్కడ వదిలేసాను, అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారనమాట. లెనీషాకి వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి ఇవ్వాలి. నాకు ఎటు సైడ్ పెయిన్ ఉందో అటు సైడ్ మిల్క్ అయితే పాపకి పట్టొద్దనేసారు.
అదర్ సైడ్ అనేది పాపకి పంప్ చేసేసి పంపించండి, పాపనైతే హాస్పిటల్కి తీసుకురాకండి, చిన్న బేబీ కదా, ఎఫెక్ట్స్ అవుతాయి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు. ఇప్పుడైతే మా ఆయన ఆదర్శ ఎవరో ఒకరు బ్రెస్ట్ పంప్ తీసుకొస్తే మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి పంపించాలి. దేవుడి దయ వల్ల రేపు సాయంకాలం కల్లా డిశ్చార్జ్ ఇచ్చేయాలి. టూ డేస్ అన్నారు, ఈరోజు రేపు. నేను ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వచ్చాను, ఇప్పుడు సిక్స్ అవుతుంది ఈవినింగ్. మార్నింగ్ నుంచి సేమ్ సిచ్యువేషన్ అనమాట.
ధరణి అయితే ఇక్కడ కొత్తగా హాస్పిటల్ ఒకటి కనిపెట్టింది అనమాట.
అక్కడ స్విచ్ నొక్కితే అలా నర్సులు వస్తారు.
ఇది ఇక్కడ స్విచ్ ఉంది చూసారా, నర్సు స్విచ్ ఉంది కదా, కాల్ అని చెప్పేసి ఆ స్విచ్ నొక్కితే మనకి ఏదైనా అవసరం అయితే వెంటనే నర్సు వచ్చేస్తారనమాట.
గడియలు
మామూలుగా హాస్పిటల్స్లో అయితే నర్స్ ఎక్కడ ఉన్నారు, డాక్టర్ ఎక్కడ ఉన్నారు అనుకుంటే ఎత్తుక్కుంటూ వెళ్తాం కదా.
పిల్లి పిలుచుకోవాలి అట్లా.
సో ఇది నొక్కితే వాళ్ళే అక్కడ మోగుతుంది, అది వచ్చి మళ్ళీ ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి నొక్కితే కానీ మళ్ళీ అది ఆఫ్ అవుతుంది అనమాట. ఇక్కడ రీసెట్ అని చూసారా, రీసెట్ నొక్కాలన్నమాట వాళ్ళు వచ్చి. ఆ రీసెట్ నొక్కినంత వరకు అక్కడ అలారం కాలింగ్ బెల్ మోగినట్టు మోగుతూనే ఉంటుంది అనమాట. సో ధరణి వల్ల ఈరోజు కొత్తగా ఒక విషయం అయితే నేర్చుకున్నాను.
నాని దీన్ని ఎవడైనా నేర్చుకోవడం ఎవడైనా అనేది కోరుకోరు అసలు. నాకు అది
మై హాస్పిటల్ రూమ్ లాగ్ అని చెప్పేసి ఒక రూమ్ టూర్ తీస్తానన్నది, బట్ వద్దులే అని చెప్పేసి అనేసాను.
రూమ్ టూర్ అంటారు.
సో కొంతమంది అవి కూడా తీసేవాళ్ళు ఉంటారు, బట్ ఈ హాస్పిటల్లో కొన్ని మూమెంట్స్ అనేవి క్యాప్చర్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా ధరణి కొద్దిగా ఇప్పటికైనా ఈ వ్లాగ్ చూసి ఈ వీడియోస్ చూసేసి కొద్దిగా హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేసేసి మంచి ఫుడ్ తీసుకొని మంచి హెల్తీ లైఫ్ స్టైల్స్ మెయింటైన్ చేసుకుంటుందని చెప్పేసి ఉండాలని చెప్పేసి తన్ని గుర్తు చేయాలని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే నేను తీస్తున్నాను అనమాట.
క్యాప్చర్ నాని నాని నాకు తాగుతాను.
ధరణి అయితే తీయట్లేదు.
ఓకే రమ్మని ఇటు తిరిగి నువ్వు. హెల్దీ ఫుడ్ అది ఇది హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల వచ్చింది, హెల్దీ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఎందుకు వచ్చింది ఇది?
ఏం ఎక్సెస్ అవుతున్నప్పుడు దాన్ని తగ్గించడానికి ఏమైనా ఫుడ్ ఉంటే తీసుకోవచ్చు కదా, మేబీ అది కూడా వచ్చా.
మిల్క్ రాకుండా ఉండడానికి అన్నట్ట. అవును, అలా తీసుకోవాలంటే పాపకు మళ్ళీ సరిపోవేంటని బాధ అనిపిస్తుంది కదా.
అవును, పాపకి కావాలనుకున్నప్పుడు ఆ ఫుడ్ ఆపేస్తావు, అప్పుడు ఆ నార్మల్గా ఆటోమేటిక్గా మళ్ళీ ఎక్కువ అవుతాయి.
అలాంటి ఫుడ్ కూడా ఉంటాయో లేదో నాకు తెలియదు. మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే నాకు యూజ్ అవ్వకపోవచ్చు, వేరే వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా. మన వల్ల ఒకరు బాగున్నా చాలు అని కోరుకోవాలి.
పావు లీటరు
పావు లీటర్ వరకు అయితే వస్తూ ఉంది.
నిన్న నైట్ పావు లీటరు
పావు లీటర్ వరకు అయితే వస్తూ ఉంది.
నిన్న నైట్ పడేసినాం కదా ఒంటి గంట అప్పుడు అప్పుడు మళ్ళీ ఎక్స్ప్రెస్ చేసి పారింది.
టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది.
ఏమీ లేదు.
ఇప్పుడు ఒకసారి మార్నింగ్ లేవగానే వచ్చేసరికి ఇన్నట్టు వచ్చినాయి.
నిన్న శ్రీకాకుళం వెళ్ళానా, భోజనం చేసాను, భోజనం చేయలేడు, భోజనం పర్లేదు.
ఇంకా గడ్డ అనేది కరగట్లేదు చూడండి, నా బ్యాడ్ లక్ ఏందో తెలియదు.
మొత్తం అంతా వాంతి వాంతులు అయిపోయింది.
ఇన్నట్టు వస్తే ఎవరైనా పండగ చేసుకుంటారు నా పిల్లలకి పాలు.
వాంతులు అయిపోతే మనం ఎందుకులేని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చూపించాను, ఎందుకు ఏం జరిగిందని.
బట్ నా పాపకు కూడా పెట్టే పొజిషన్ అవ్వట్లేదు నాకు. అది ఇంటి దగ్గర అల్లరి పెడుతుందంట.
ఇక చూస్తున్నారు, కంపెనీ ఉంది కదా ఇంకా అని చెప్పేసి చూపించుకున్నాను.
అంటే పౌడర్ పాలు కలుపుతున్నారు వీళ్ళు, వీళ్ళకి తెలియదు కదా చిన్న పాప
మెయిన్
సరే ఆయన
కదా.
పాల గురించి అని కాదు కానీ టచ్
చూపించుకొని ఏడు
మామూలుగా
ఆ టచ్, ఆ ఫీల్ తెలిసిపోతుంది కదా
క్లారిటీ తెలుసుకుని అప్పుడు బయలుదేరి వచ్చావా?
మా అమ్మ లేదు
ఏడుస్తుందంట.
మరి ఇంక ఈరోజు రావడం కాదు కదా,
అన్న ఫీల్ తెలిసిపోతుంది.
ఈరోజు మేడంని ఎలా అయినా మనం బతిమలాడి మెడిసిన్ ఇచ్చేయండి మేడం, మేము వెళ్ళిపోతామని నేను చెప్దాం అనుకుంటాను.
అందుకని రేపు వస్తే రేపు వస్తానో లేదా తెలీదు.
ఎందుకంటే నా బ్రెయిన్ కూడా ఇక్కడ పని చేయట్లేదు. దానికి ఎలాగ ఫీడ్ చేయడం, దాన్ని ఎత్తుకోవడం, ఆడించడం వల్ల అసలు ఉండబుద్ధి కావట్లేదు.
ఆ? ఆ, చెప్తాను.
నిద్ర కూడా పట్టలేదు నైట్ అంతా. మెడిసిన్ ఎక్కిస్తే మత్తుగా ఉంటుంది. యాక్చువల్గా గడి గడికి తీరు వచ్చేసింది అనమాట.
ఆ, అంతే. ఇక హాస్పిటల్లో అడ్మిట్ జాయిన్ అయిపోయాను మరి.
కళ్ళు మూస్తే చాలు మా పాపే గుర్తొస్తుంది.
డాక్టర్ డాక్టర్ ఇండియా.
పెద్దదే గీతు మా డాడీ దగ్గర అలవాటు అయిపోతుంది. బట్ చిన్నదైతే త్రీ మంత్స్ బేబీ ఏం చెప్తుంది ఫ్రెండ్స్ చెప్పండి.
వాంతులే వాంతులే.
సో అదొకటే బాధ. దేవుడి దయ వల్ల ఆ రిపోర్ట్స్లో ఏం లేకుండా నన్ను పంపించేస్తానంటే I'm happy.
దెబ్బలేం కాదు కదా, దెబ్బలు తగిలితే చెప్పలేం.
వెళ్ళిపోయి ఇంటి దగ్గర జాగ్రత్త మెడిసిన్ వాడుకుంటాను అంతే.
వాంతులే అక్కడ ఫోన్ చేశాను మరి. భోజనం ఏం పంపించిన వాళ్ళు కానీ.